హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. యాక్చువల్గా 1 వీక్ నుంచి వ్లాగ్ అయితే పెట్టలేదండి, చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్గా మా వారు నేను బర్త్డేకి ముందు రోజు నుంచి 3-4 డేస్ నుంచి కూడా ముందు వ్లాగ్ పెట్టిన దగ్గర నుంచి యాక్చువల్గా స్పెడ్స్, ఐ చెకప్ ఇవన్నీ కూడా తిరుగుతున్నామండి. ఫస్ట్ డే వెళ్ళి ఆర్డర్ ఇచ్చేసి వచ్చామండి. నాకు వచ్చేసి సైట్కి స్పెడ్స్ స్క్రాచెస్ పడ్డాయి అని చెప్పి కొత్త స్పెడ్స్ తీసుకున్నాను. అలాగే మా వారికి కూడా దగ్గర అక్షరాలు కనిపించట్లేదండి. సో ఆఫీస్లో చాలా ప్రాబ్లం అవుతుంది మీటింగ్స్ గట్లా అటెండ్ అవ్వడము. సో అందుకని చెప్పి తనకు కూడా స్పెడ్స్ అయితే ఐ చెకప్ చేయించి అయితే స్పెడ్స్ ఆర్డర్ ఇచ్చామండి. తనకు కూడా 3 డేస్ పట్టిందండి రావడానికి. నా అయితే 2 డేస్లో వచ్చాయి, తనకి మాత్రం 4-5 డేస్ అలా పట్టింది. ఇంకా చాలా రోజుల నుంచి ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు. ఇంకా చెకప్ చేయించేసి తీసుకున్నాము. సో తర్వాత తనకి ఇది వచ్చేసి మా బాబుకి 6th birthday అండి. నేను యాక్చువల్గా ఏమనుకున్నా అంటే ఇయర్కి ఇయర్కి ఖర్చు తగ్గిద్దాము, సింపుల్గా చేద్దాము, 1 కేజీ కేక్ తీసుకొచ్చి ఇంట్లోనే సింపుల్గా చేద్దాము అని అనుకుంటున్నాను. బట్ ఎవ్రీ టైం కూడా అలాగే అవుతుందండి. ఇంకా పోనీలే పాపం వాడు ఫ్రెండ్స్ని అయితే పిలుచుకొని వాడు ఎంజాయ్ చేస్తాడని ఇంకా కేక్ అయితే ఆర్డర్ పెట్టామండి. మా వారు డైలీ అంతకుముందు ఈ వీక్ అంతా ఆఫీస్ నుంచి 11కి 12కి అలా అయితే వచ్చారండి. సో ఇంకా ఒకరోజు ఎర్లీగా వచ్చిన రోజు మాత్రం నేనైతే షాపింగ్కి వెళ్ళాము. పిల్లల్ని ఇంట్లో పెట్టేసి వాళ్ళకి డిన్నర్ పెట్టి షాపింగ్కి అయితే వెళ్ళాము. సో అలాగే స్పెడ్స్ కూడా తీసుకున్నామని చెప్పాను కదండి, అవి కూడా రిసీవ్ చేసుకొని ఇంకా షాపింగ్ అయితే చేసుకొని ఇంటికైతే వచ్చాము. తర్వాత రోజు మళ్ళీ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసి వచ్చారు మా వారు. తర్వాత నేను వెళ్ళేసి బర్త్డే ముందు రోజు వెళ్ళి డిమార్ట్కి చాక్లెట్ ప్యాకెట్స్ ఇంకా కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా తీసుకొచ్చానండి. ఇవి బయట తీసుకోవడం కంటే కొంచెం డిమార్ట్లో అయితే నాకు తక్కువగానే వచ్చాయండి చాక్లెట్ ప్యాకెట్స్ అవన్నీ కూడా తీసుకొని వచ్చానండి. ఈవినింగ్ అయితే మా మరిది కూడా వచ్చాడు. అలాగే తనైతే రిమోట్ కార్ తీసుకొచ్చారు గిఫ్ట్గా. మా బాబు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. వాడు యాక్చువల్గా ఏం చేస్తున్నారంటే మా పిల్లలు వాళ్ళ డాడీ దగ్గర కొంచెం కొంచెం అమౌంట్ తీసుకొని కార్లు కొనుక్కోవాలని డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. బట్ ఏమైందంటే వాళ్ళ బాబాయ్ రిమోట్ కార్ తీసుకొచ్చారు కాబట్టి ఫుల్ హ్యాపీ అన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా నేను కూడా ఈసారి డెకరేషన్కి అయితే నేను బెలూన్స్ అట్లా తీసుకొచ్చానండి. బట్ మా వారైతే వాల్స్ అన్నీ ఖరాబ్ అయిపోతాయి, మా ఇంట్లో వాల్స్ అన్నిటికి కూడా మ్యాక్సిమం వాల్ పేపర్స్ ఉన్నాయండి. సో డెకరేషన్ చేద్దామంటే మా వారు వద్దన్నారు. సో ఇంకా నేనైతే అలాగే పెట్టేశానండి బెలూన్స్. ఇంకా హ్యాపీ బర్త్డే అని రాసుండే లెటర్స్ తీసుకొచ్చాను. అది కూడా పక్కన పెట్టేశాను. ఇంకా డెకరేషన్ ఏం చేయలేదండి. 3 డేస్ ముందు నుంచే బర్త్డేకి నేనైతే టైల్స్ కడిగానండి. చాలా మట్టి పట్టిపోయాయి. రెండేసి రూమ్లు రెండేసి రూమ్లు అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ లిక్విడ్ వేసుకొని సాఫ్ట్గా పిల్లల్ని అయితే ఇంకా బయట పంపించేసి ఆడుకోవడానికి నేనైతే కొంచెం కొంచెం మెల్లగా వుడ్ వర్క్ కిందకి వెళ్ళకుండా మెల్లగా రుద్దుకుంటూ కడిగానండి. చాలా మురికైతే వచ్చింది. చాలా రోజులు అయిపోయింది ఇల్లు అనేది వాటర్ వేసి కడగకుండా. ఇలా వుడ్ వర్క్ గురించే నేనైతే వాటర్ వేయలేదండి. బట్ ఈసారి అయితే చాలా డస్ట్ పట్టేసాయండి. అలాగే సోఫాలన్నీ కూడా కొంచెం కొంచెం కోలినేసి అంతా క్లీన్ చేశానండి. ఇల్లు అయితే నీట్గా అయిపోయింది, పీస్ఫుల్గా అయిపోయింది. నాకు బర్త్డే అయిపోయిన తర్వాత తెల్లారైతే నాకు చాలా హెడేక్ వచ్చిందండి. ఎంతలా అంటే యాక్చువల్గా చికెన్ తీసుకొచ్చామండి బర్త్డే రోజు, అదొక్కటే డిఫరెన్స్ అండి. అలాగే మా వారు ఆఫీస్ నుంచి లేటుగా కూడా వస్తున్నారు కదండి, నిద్రపోక చాలా హెడేక్ అయితే వచ్చింది నాకు. అందువల్ల నేను నెక్స్ట్ డే అయితే ఏం పని చేయలేదండి. కిచెన్ సింక్ నిండా గిన్నెలు అయితే రెడీగా ఉన్నాయండి. ఒక రోజంతా మనము ఇల్లు పట్టించుకోలేదంటే ఇంకెలా ఉంటుందో ఆలోచించండి. చూసారు కదా, ఫేస్ అంతా ఒకలాగా అయిపోయింది. తర్వాత ఇంకా ఇల్లు అయితే ఫస్ట్ క్లీన్ చేస్తున్నానండి. చాలా గలీజ్గా అయితే అయిపోయింది. మేము ఫస్ట్ రోజు యాక్చువల్గా ఫుల్ హెడేక్ అనమాట. సో అందుకని నేను కొంచెం మా వారైతే హెల్ప్ చేశారండి. రైస్ చేసి మజ్జిగ చారు అయితే చేశారండి. ఆ రోజు మా వారికి హాలిడే కాబట్టి. సో అయినా కూడా పిల్లలైతే ఇష్టపడలేదండి. ఒక పూట అయితే ఫోర్స్గా తిన్నారు. మేము ఫస్ట్ రోజు మధ్యాహ్నం పూట కొంచెం భయపడి వాళ్ళ డాడీకి ఇష్టం లేకపోయినా తినేశారు. బట్ నేనైతే లేవలేదండి, చాలా హెడేక్. సో ఇంకా ఆ రోజు నైట్ అయితే నేను మా వారికి గోంగూర గిల్లమని చెప్పాను. ఇంకా మా మరిది వాళ్ళ పాప కూడా తీసుకొస్తా అన్నారు. ఇంకా చకచకా లేసి నేనైతే మా మరిది కూడా వస్తున్నాడు కాబట్టి ఇల్లు అయితే గలీజ్గా ఉందని కొంచెం పై పైన క్లీన్ చేసేసి, గిన్నెలు ఉన్నాయి కాబట్టి అంతకుముందు రోజు కొంచెం కడిగానండి గిన్నెలు అయితే. ఇంకా గోంగూర పచ్చడి అయితే చేశానండి. ఎండుమిర్చి వేయించి వేసేసి గోంగూర కూడా చేశాను. తను ఇంకా పాప కూడా డిన్నర్ అయితే చేశారు, మేమందరం కూడా. బట్ ఏంటంటే పాప అయితే ఈసారి చాలా ఏడ్చిందండి. ఉండనని వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని ఏడ్చింది. సరే ఇంకా మేము వెళ్ళి తీసుకొస్తే పాప అయితే ఉంటుందండి. బట్ తను ఒక్కతే వాళ్ళ డాడీ తీసుకొచ్చారు కాబట్టి నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని చాలా గొడవ చేసింది. సరే అని ఇంకా పాప నైట్ 10 దాకా చూశారు. ఎప్పుడు వచ్చినా పాప అయితే చాలా రోజులు ఉంటుందండి. ఈసారి మాత్రం చాలా ఏడ్చింది. ఇంకా మా పిల్లలు కూడా మా చెల్లె వెళ్ళిపోయిందని చాలా అంటే చాలా ఏడ్చారు.
మా పాప ఎందుకు ఉండలేదో ఏమో ఈసారి పాపం ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. పిల్లలు కూడా దగ్గర దగ్గర 1 అవర్ వరకు ఏడ్చారండి, చెల్లి కావాలి చెల్లి కావాలి అని. మళ్ళీ హాలిడేస్లో అయితే ఒకసారి తీసుకొస్తానండి. చూసారు కదా గిన్నెలు, హెడేక్ వస్తుందని చెప్పి ముందు రోజు కూడా కొంచెం కొంచెం కడుక్కుంటూ గిన్నెలు అయితే అలా టబ్బు నిండిపోతుంది. బట్ ఇక్కడ నుంచి గిన్నెలు అయితే అవుతున్నాయి. కేక్ కూడా కొంచెం మిగిలిపోయిందండి, అది కూడా పడేసాను. అలాగే ముందు రోజు రైస్ కూడా మిగిలిపోయిందండి, మేనేజ్ చేయడం రాలేదు. అలాగే హెడేక్ వల్ల ఏమేమి ఆగమైపోయినాయో ఏమేమి ఫుడ్ ఉందో తెలియకుండానే జరిగిపోయింది. సో అలా కొంచెం కొంచెం అవసరానికి గిన్నెలు కడుగుతూ అవసరానికి అలా టబ్ అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా టబ్లో కూడా అన్నీ సర్దేశాను. ఇలా ఫస్ట్ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటే మనకి కిచెన్ దగ్గర ఫ్రీగా ఉంటుందని చెప్పి ఫస్ట్ అయితే గిన్నెలు క్లీన్ చేశానండి. అలాగే ఫుడ్ లంచ్ బాక్స్ రెడీ చేయడానికి కూడా ఇంట్లో ఒక గిన్నె కూడా కనిపించట్లేదండి. సో అందుకని నేను మా వారి కోసం ఫస్ట్ అయితే లంచ్ బాక్స్ రెడీ చేయాలండి. అందుకనే గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటే మనకి ఇమీడియట్గా అన్నీ దొరుకుతాయి కాబట్టి ఇలా క్లీన్ చేశాను. అలాగే ఫ్రైడే కాబట్టి ఈరోజు పూజ కూడా చేసుకోవాలని ఇంకా ప్లాన్ చేసుకున్నానండి. ఇలా అయితే క్లీన్ అయిపోయింది. తర్వాత ఇంకా నేను కూడా టీ పెట్టేసుకొని, ముందు రోజు సాయంత్రం చెప్పాను కదండి, గోంగూర పచ్చడి అయితే చేశాను. అది కొంచెం అయితే ఉంది కాబట్టి మా వారికి అయితే లంచ్ బాక్సులు పెట్టేస్తాను. అలాగే లెఫ్ట్ ఓవర్ రైస్ అయితే మిగిలిపోయిందండి. నేను టిఫిన్ అయితే ఏం నానబెట్టుకోలేదండి, చేత కావట్లేదని చెప్పాను కదా, నాకైతే చాలా హెడేక్ వచ్చిందండి. అందుకని సో రైస్ మిగిలిపోయింది కాబట్టి మా మరిది వస్తుందని చెప్పి మళ్ళీ ఎక్స్ట్రా రైస్ వండానండి ముందు రోజు, అందుకని అదైతే ఉండిపోయింది. సో అది కూడా పోపు పెట్టేస్తాను. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయనండి. మన పిల్లల కోసం వేరే వాళ్ళు ఎవరైనా ఖర్చు పెట్టి ఏదైనా సెలబ్రేట్ చేస్తే భలే ఆనందంగా ఉంటుంది కదండి. నాకైతే ఈ ఇయర్ ఫ్రెండ్ అని చెప్పలేను, అలా అని పిల్లల ఫ్రెండ్ అని చెప్పలేను. ఒక ఫ్రెండ్ అయితే ఇంకొక ఫ్రెండ్ని తీసుకొని వచ్చి మా బాబుకి బర్త్డే రోజు మధ్యాహ్నం 3:30కి ఆ టైంలో అయితే కేక్ కటింగ్ చేయించారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన గురించి ఇంత ఇష్టపడే వాళ్ళు, మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారని మా బాబు కోసం అయితే కేక్ తీసుకొచ్చి హ్యాపీగా కట్ చేయించేసి సెలబ్రేట్ చేసి వెళ్ళిపోయారండి. మళ్ళీ ఈవినింగ్ కేక్ కటింగ్కి ఉండమని చెప్పాను, బట్ తనకైతే కుదరదని చెప్పేసి వెళ్ళిపోయారు. సో నాకైతే చాలా హ్యాపీ అండి. నా పిల్లల్ని ఇంత ప్రేమించే వాళ్ళు దొరకడం అనేది అదృష్టం అండి. సో కేక్ కటింగ్ అయితే ఆఫ్టర్నూనే చేసేసాము. చిన్న కేక్ అయితే తీసుకొచ్చి సెలబ్రేట్ చేసి తను ఇంకా వెళ్ళిపోయింది. మళ్ళీ ఈవినింగ్ మేము మా సెలబ్రేషన్స్ కూడా చేసామండి. సో ఎవరైనా ఏదైనా బంధాన్ని కలుపుకోవడము ఎంత కష్టమో విడిపోవడం కూడా అంతే ఈజీ అండి. ఎప్పుడైనా ఒక రిలేషన్షిప్లో ఈజీగా విడిపోవచ్చండి. బట్ మనం గట్టిగా పట్టుకుని ఉండడం అనేది చాలా కష్టము. ఇంకా అందుకనే నేనైతే ఎవరిని కూడా ఏం బాధ పెట్టదలుచుకోలేదండి. నన్ను ఇష్టపడే వాళ్ళని మాత్రమే నేను ఇష్టపడాలని డిసైడ్ అయ్యానండి. నన్ను నా పిల్లల్ని ఎవరైతే ప్రేమ చూసుకుంటారో ఇంకా నేను వాళ్ళ సైడే ఉండాలని డిసైడ్ అయిపోయానండి. అది చుట్టాలు కానివ్వండి, బయట వాళ్ళు కానివ్వండి, నా పిల్లల్ని ఎవరు ప్రేమిస్తే నాకు వాళ్ళే చుట్టాలండి. ఇంకా నాకైతే ఎన్ని ఇయర్స్లో నాకైతే చాలా హ్యాపీగా జరిగింది నా పిల్లల బర్త్డే. ఈసారి ఇంకా ఇంకా గ్రాండ్గా జరిగింది అనుకోవాలి. ఎందుకంటే ఎవరో వచ్చి మన పిల్లలకి కేక్ కటింగ్ అయితే చేయరు కదండి. నా పిల్లల మీద అంత ప్రేమ ఉంది కాబట్టి అలా అయితే కేక్ తీసుకొచ్చి మరీ కట్ చేశారు. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. బర్త్డేకి ముందంతా కూడా నేను మా ఇంట్లో కబోర్డ్స్లో అయితే చాలా చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా బట్టలు అయితే ఉన్నాయండి. అందులో పనికి వచ్చేవి పనికి రానివి అన్నీ కూడా కబోర్డ్స్లో ఎక్కువ ఫ్రీ స్పేస్ కోసము నేను చాలా చాలా ఎక్కువ వాడని క్లాత్స్ అయినా ఎక్కువ వాడని గిన్నెలైనా అన్నీ కూడా తీసి కబోర్డ్స్లో పెట్టానండి. నాకైతే ఇప్పుడు చాలా ఫ్రీ స్పేస్ అయితే దొరికిందండి. కబోర్డ్స్ అన్నీ మ్యాక్సిమం ఖాళీ చేసేసి ఓన్లీ డైలీ వాడుకునేవి మాత్రమే ఉంచానండి. కిచెన్ కూడా చాలా ఫ్రీగా అయిందండి. మీకు ఒకరోజు అయితే వీడియో తీసి చూపిస్తానండి నా కబోర్డ్స్లో నేను ఏమేమి పెట్టుకున్నాను, ఎలా ఫ్రీ స్పేస్ ఉంది అనేది. చాలా ఈజీ అండి. మనము ఎక్కువ ఐటమ్స్, ఎక్కువ గిన్నెలు, ఎక్కువ క్లాత్స్ అన్నీ బయట ఉంటే మనం ఎక్కువ అయితే సర్దుకోవడం చాలా కష్టం అండి. అందుకని నేను ఆలోచించి ఆలోచించి ఒక ఐడియాకైతే వచ్చాను. సో ఏవైతే మనం ఎక్కువ యూజ్ చేయట్లేదు, ఏవైతే భవిష్యత్తులో ఎక్కువ అవసరమవుతాయో అలాంటివన్నీ కూడా నేను కబోర్డ్స్లో అయితే పెట్టుకున్నానండి. చాలా ఫ్రీ స్పేస్ వచ్చి మైండ్ కూడా పీస్ఫుల్గా ఉందండి. ఎక్కువ బయట ఐటమ్స్ ఉంటే పిల్లలన్నీ సమ్మర్ హాలిడేస్ కదండి లాగేస్తుంటారు. అలాగే మళ్ళీ సర్దుకోవడానికి మనకైతే టైం ఉండదు. అందుకనే చాలా ఫ్రీ స్పేస్ అయితే తెచ్చుకున్నానండి ఇంట్లో. ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. సో ఇలా అయితే రైస్ కడిగేసి పెట్టుకున్నానండి. అలాగే నెక్స్ట్ ఇంకా బ్రష్ చేసి కూడా చాలాసేపు అయిందండి. ఇంకా అలాగే టీ కూడా పెట్టేసుకొని తర్వాత అన్నం మిగిలిందని చెప్పాను కదండి, అది కూడా పోపు అయితే పెట్టుకుంటాను నేను. ఇంకా అలాగే టైం కూడా లేట్ అవుతూనే ఉంది. మా వారికి అయితే బాక్స్ పెట్టేసి తనను కూడా పంపించాలండి ఆఫీస్కి. నేను కొంచెం టీ ఎక్కువనే తాగుతానండి. తర్వాత కూడా అవసరం అని చెప్పి కొంచెం ఒక గ్లాస్ ఎక్స్ట్రానే పెట్టుకుంటానండి. ఈ టీ అలవాటు అయితే అస్సలు తగ్గట్లేదండి నాకు. ఆ మధ్య ఒక 3 డేస్ అలాగే బంద్ చేశానండి. బట్ ఏంటంటే ఈవినింగ్ మాత్రం అస్సలు తట్టుకోలేనండి టీ తాగకపోతే. అలాగే సమ్మర్ కాబట్టి మార్నింగ్ లేవగానే టీ తాగాలి, ఇది కదండి టీ లైఫ్ అంటే. ఇంకా చూసారు కదా, రైస్ అయితే మిగిలిపోయిందండి. దీన్ని అయితే గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీన్ని ఎలా చేయాలనేది చూపిస్తానండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారని క్లియర్గా చూపిస్తున్నానండి. ఒకవేళ రైస్ అయితే ఇంకేదైనా పడేయడం కానీ ఎండబెట్టడం కానీ చేస్తుంటారు కదండి. సో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే చూసుకుంటారు, అలాగే నేర్చుకొని ప్రాక్టీస్ చేస్తారని చూపిస్తున్నానండి. సో ఇలా అయితే రైస్ గిన్నెలోకి తీసుకోవాలండి, పై పై తీసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ వాటర్ వచ్చేసి చెమ్మ కానీ అలా కూడా ఉండొచ్చండి. ఇలా తీసుకున్న తర్వాత దీనికైతే పసుపు ఇంకా ఉప్పు అలాగే నూనె అయితే పట్టించాలండి. నా రైస్ అయితే ఇప్పుడు వాటర్ చెమ్మ అయితే రాలేదండి, బాగానే ఉంది. మామూలుగా ఒక్కోసారి అయితే అడుగున మెత్తబడిపోతుందండి. చూసుకొని కొంచెం కొంచెం ఇలా గిన్నెలోకి అయితే తీసుకోండి. నేనైతే మ్యాక్సిమం రైస్ అయితే అస్సలు వేస్ట్ చేయనండి. పిసినాసిది అనుకున్నా పర్వాలేదు, ఎందుకంటే అన్నపూర్ణాదేవి కదండి అన్నం అనేది. సో ఎప్పుడైనా నాకు ఒంట్లో బాగాలేకపోతే మా వారికి ఎక్కువ ఎక్కువ పోస్తే కానీ అప్పుడు అలాంటి టైంలో అయితేనే ఫుడ్ వేస్ట్ అవుతుందండి. ఒక్క మెతుకు కూడా అసలైతే వేస్ట్ చేయనండి నేను. ఇది మార్నింగ్కి టిఫిన్కి అయితే అందరికీ, నా ఫ్యామిలీకి అయితే అందరికీ సరిపోతుందండి. ఇంకా ముందు రోజు చేసిన గోంగూర కర్రీ వేసి మా వారికి అయితే బాక్స్ పంపిస్తాను. సో మీరు కూడా ఎప్పుడైనా ఫుడ్ మీ పడేయకుండా ఇలా రైస్తో అయితే చేసుకోండి, తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. చూడండి క్లియర్గా. అలాగే బర్త్డే అయిపోయింది, చాలా గిఫ్ట్లు అయితే వచ్చాయండి మా బాబు బర్త్డేకి. ఇదో పెద్ద పండగ అండి మాకు. ఎవ్రీ ఇయర్ కూడా నేనేం ఫంక్షన్లో ఇలాంటివన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయనండి. నా పిల్లలకి ఎవ్రీ బర్త్డే గ్రాండ్గా చేసామా, వాళ్ళు ఎంజాయ్ చేశారా, సంతోషంగా ఉన్నారా, ఇదే అండి. సో గిఫ్ట్లు కూడా చాలా వచ్చాయండి. నేను యాక్చువల్గా వీడియో అయితే తీద్దాం అనుకున్నానండి, ఇంకా చిన్నపిల్లలు కదండి, వాళ్ళ సంతోషం అయితే ఆగలేదు. నేను మీకు తర్వాత వీడియోలో వాళ్ళ గిఫ్ట్లు ఏమేమి వచ్చాయి, వాళ్ళు ఎలా <laughs> అన్నీ ఖరాబ్ చేశారనేది చూపిస్తాను. వాళ్ళ ఎగ్జైట్మెంట్ అయితే అస్సలు ఆగకుండా ఆ రోజే ఈవినింగే అసలు పిల్లలందరూ కేక్ తింటూనే ఉన్నారు. ఎవరెవరు ఏం గిఫ్ట్ ఇచ్చారు, అరే నువ్వు ఏం గిఫ్ట్ తెచ్చావురా ఇలా అనుకుంటూ అన్నీ ఓపెన్ చేశారండి. నేనైతే చూపిస్తాను తర్వాత వీడియోలో క్లియర్గా మీకు. గిఫ్ట్లు అయితే చాలానే వచ్చాయండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే నేను అందరినీ పిలిచేసి, చుట్టాలని వాళ్ళందరినీ పిలిచేసి గ్రాండ్గా అయితే చేసేదాన్నండి. ఇప్పుడైతే చాలా తగ్గించేసానండి. ఎందుకంటే మనిషి మనిషి ఖర్చు, ఆ ఖర్చు పెడితే పిల్లలకి ఏదైనా యూజ్ అవుతుందని చెప్పేసి మ్యాక్సిమం తగ్గించేసానండి. ఓన్లీ చిన్న వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే పిలుచుకోమని చెప్తున్నాను కిడ్స్ వరకు. సో అలాగే ఇంకా రిలేషన్షిప్స్ మనకు వాల్యూ ఇస్తేనే మీరు కూడా వాళ్ళకి వాల్యూ ఇవ్వండి. ఎవరైతే వాల్యూ ఇవ్వరో వాళ్ళని దూరం పెట్టేసేయండి. ఏదైనా మనం ఎంత పద్దాక మనం కలుపుకోవడమే కాదండి, వాళ్ళకు కూడా కలుపుకోవాలని ఉండాలి. సో ఎవరైతే మనల్ని ప్రేమిస్తారో, ఎవరైతే మనల్ని బాగా చూసుకొని మన పిల్లల్ని ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళని మాత్రమే నేను కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలని డిసైడ్ అయ్యానండి. పద్దాక నేనే రండి రండి అనుకుంటూ ప్రేమిస్తూ రోజులు రోజులు ఉంచుకొని మర్యాదలు చేయడం అంటే నా వల్ల కాదండి.
ఇంకా అందుకనే నేనైతే అందరికీ దూరంగా అయితే మ్యాక్సిమం దూరంగానే స్పెండ్ చేస్తున్నానండి. నా పిల్లల్ని ఎవరు బాగా చూసుకుంటే ఇంకా వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తానండి. సో చూసారు కదా, ఇది పోపులో అయితే ఇలా రైస్ వేసుకొని అన్ని ఐటమ్స్ చూసారు కదా, ఇలా రైస్ అయితే అందులో వేసుకొని కొంచెం వేడవుతుంటుందండి. కాసేపు అన్నం అంతా కలిసేలాగా ఇలా పైకి కిందికి అనుకుంటూ ఈ గరిటెతో అయితే అవ్వదండి, ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి ఇలా ప్యాన్ తోటి ఇలా ఎగేసుకుంటూ చూడండి ఇలా అయితే కలుపుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను రాని వాళ్ళకు నేర్చుకుంటారని చెప్పి చెప్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు అన్నం అంటారు, అలాగే పోపు అన్నం కూడా అంటారు. సో ఇలా అయితే బాక్సులన్నీ రెడీ చేసుకున్నానండి. సో తను మా వారైతే ఫ్రెష్ అప్ అవుతున్నారు, అలాగే తనకైతే టిఫిన్ కూడా పెట్టేశానండి. సో ఇలా అయితే రైస్ ఇంకా కర్రీ చూసారు కదా, గోంగూర పచ్చడి ఇవన్నీ కూడా రెడీ చేశాను. స్నాక్స్ కూడా పెట్టానండి. నేను ముందు రోజు అప్పుడు డీమార్ట్కి వెళ్ళానని చెప్పాను కదండి, అక్కడైతే ఇవి తెచ్చాను పుట్నాల పప్పులు, టైంపాస్కి తింటారని ఇలా అయితే బాక్స్ రెడీ చేశానండి. అలాగే ఈ సమ్మర్ కాబట్టి కొంచెం పెరుగు కూడా ఎక్కువే పెడతానండి బాక్సుల్లో, టైట్గా పెడతాను లీక్ అవ్వకుండా. సో తను మా వారైతే రెడీ అయిపోయారు. మా బాబు అయితే టిఫిన్ వద్దంట, డ్రాయింగ్ చేసుకుంటారంట. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా బాబుని సోఫాలో కూర్చోబెట్టేసి ఇల్లంతా తడిబెట్టేశానండి. అది వీడియో మిస్ అయిపోయింది. సో ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయ్యానండి. అలాగే ఫ్రెష్ అప్ అయ్యి షాప్కి వెళ్ళి కొబ్బరికాయ అయితే తీసుకొచ్చానండి. మామూలుగా పరమాన్నం చేద్దాం అనుకున్నాను, బట్ అది లేట్ అయ్యేలా ఉంది. అప్పటికే 9:30 అయిపోయిందండి టైము. సో మామూలుగా అయితే నేను మార్నింగ్ ఎండ వస్తే ఒకవేళ 10 దాటిందంటే అలా పూజ అయితే చేయనండి, మ్యాక్సిమం ముందే చేస్తాను. సో ఇలా అయితే పూజ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టానండి. దేవుడి దగ్గర పూజ అయిపోయింది. ఇంకా చిన్న బాబు ఫ్రెష్ అప్ అవ్వలేదు, కానీ పెద్ద బాబు అయితే ఫ్రెష్ అప్ అయ్యాడు. నేను అందుకే దూరం నుంచే దండం పెట్టుకోమని చెప్పాను. అలాగే పెద్ద బాబు కూడా ఇద్దరు కూడా దండం పెట్టుకొని వెళ్ళిపోయారండి. ఇలా పూజ అయితే అయిపోయిందండి. చాలా రిలీఫ్గా ఉంటుంది కదండి, ఇంకా మనము పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి బ్రెయిన్లోకి. బర్త్డే హడావిడి, అలాగే ముందు రోజు అలాగే 3 డేస్ నుంచి బట్టలు అయితే ఉండిపోయాయండి. ఓన్లీ మా వారిని ఒక్కరిని ఆయన బట్టల వరకు ఆ వాషింగ్ మిషన్లో వేసుకోమంటే తను బట్టలు వేశారు. బట్ తన వరకే మడతేసామండి. మిగతా అన్నీ కూడా నియర్లీ 3-4 రౌండ్స్ అయితే ఉంటాయండి వాషింగ్ మిషన్కి బట్టలు వేయాల్సినవి. చాలా అంటే చాలా ఉన్నవి. సో అందుకని ఫస్ట్ ఉతికిన బట్టలు అయితే మడత పెట్టేసి తర్వాత మార్నింగ్ లేవగానే వేసానండి నేను బట్టలు కూడా. అదొక రౌండ్ అయితే ఆరేస్తానండి. కొన్ని కొన్ని మాత్రమే వేసాను.
అలా బట్టలు అయితే ఆరేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు అయితే నీట్గా ఉంది కదండి. ఆల్రెడీ ఇల్లు ఫ్రెష్గా ఉంది. సో ఓన్లీ బట్టలు అయితే ఉన్నాయండి మిషన్కి వేయాల్సినవి. అలాగే వంట కూడా చేయాలండి సాయంత్రానికి. గోంగూర పచ్చడి పిల్లలకి ఇష్టమేనండి, నెయ్యి వేసి పెడతాను, వాళ్ళు బాగానే తింటారు. సో అదైతే మధ్యాహ్నానికి వస్తుంది. ఈ తాలింపు అన్నం ఉంది కదా, అదైతే టిఫిన్ తినేస్తారు పిల్లలు. ఇంకా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Umasree lifestyle.